వైసీపీ అధ్యక్షుడు జగన్ తీరు విస్మయానికి గురిచేస్తోంది. సందర్భం ఏదైనా హడావుడి చేయడమే ఆయన టార్గెట్గా కనిపిస్తోంది. అక్రమాస్తుల కేసులో వాయిదాకు హాజరైన జగన్ తన పెయిడ్ ఆర్టిస్టులతో కోర్టులో ఉద్రిక్త పరిస్థితులు సృష్టించాలని ప్లాన్ చేశారు. తనను మరోసారి వ్యక్తిగతంగా హాజరు కమ్మనిమని ఆదేశిస్తే ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయో తెలిసేలా కోర్టులను ప్రభుత్వాన్ని భయపెట్టారు. ఏపీ నుంచి తరలించిన కార్యకర్తలతో హైదరాబాద్ బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి నాంపల్లి కోర్టు వరకు పెద్ద హంగామా చేశారు. సామాన్య ప్రజల రాకపోకలకు తీవ్ర ఆటంకం కలిగించారు. హైదరాబాద్లో సీఎం సీఎం అంటూ తన వెంట తెచ్చుకున్న వారితో కేకలు పెట్టించుకోవడంపై తెలంగాణ ప్రజలు ఆశ్చర్యపోయారు. జగన్ బ్యాచ్ బీభత్సానికి చిరు వ్యాపారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. రోడ్డుపై దుకాణాల ముందు ఎక్కడికక్కడ తమ వాహనాలు నిలిపివేసి నానా హంగామా చేశారు. ఇందుకోసం భారీగా ఖర్చు చేశారని అంటున్నారు. ఇక కొసమెరుపు ఏంటంటే జగన్తో అభిమానంతో వచ్చిన వారు మధ్యాహ్న కోర్టు వాయిదా అయ్యాక మరి పత్తా లేకుండా పోయారు. బేగంపేట నుంచి నాంపల్లి వరకు నానా యాగి చేసిన బ్లూ సైకోలు జగన్ లోటస్ పాండ్ వెళ్లాక మరి కనిపించలేదు. అదేవిధంగా లోటస్ పాండ్ నుంచి బెంగళూరు తిరుగు ప్రయాణమైనప్పుడు కూడా రోడ్డుపై ఒక్క బులుగు ఆచూకీ లేదు. అంటే జగన్పై అభిమానం కోర్టు వరకు వెళ్లేంత వరకేనా అనే అనుమానం వస్తుంది. ఇక్కడ ఎవరైనా తెలుసుకోవాల్సింది ఒకటి ఉంది. అదేమిటంటే వచ్చిన వారు జగన్పై అభిమానంతో రాలేదు. కోర్టు వద్ద యాగి చేయడానికి తీసుకువచ్చిన కూలీలు వారంతా. నిజంగా జగన్పై అభిమానం ఉంటే జగన్ బెంగళూరు వెళ్లే వరకు ఆయన వెంటే జనం ఉండాలి కదా. బేగంపేట నుంచి నాంపల్లి వెళ్లేంత వరకు ఉన్న జనం లోటస్ పాండ్ నుంచి మళ్లీ బేగంపేట వచ్చే వరకు ఎందుకు లేరు? నీలి మీడియా కూడా ఇది చూపించదు. ఎందుకంటే ఇదంతా ప్రీ ప్లాన్డ్ ప్రోగ్రాం కాబట్టి.